ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములలో మోక్ష ప్రాప్తికి ఉపాయములను చెప్పారు. అవి ఏమంటే శబ్దాది విషయ త్యాగము, ఏకాగ్ర ధ్యానము, ప్రాణాయామము, ఇంద్రియ మనోబుద్ధ నిగ్రహము, మననశీలత్వము, మోక్ష పరాయణత్వము, కామ క్రోధ భయరాహిత్యమని తెలిపారు. అలాగే ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి ఇరవై తొమ్మిదవ శ్లోకములో మోక్షప్రాప్తికి భక్తి రూపంలో సులభోపాయమును వచించుతున్నారు. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. యజ్ఞతపసాం యజ్ఞములకు తపస్సులకు, భోక్తారం భోక్త అనగా అనుభవించువాడుగాను, సర్వలోక మహేశ్వరం సమస్త లోకములకు ఈశ్వరునిగాను అనగా నియామకుడు ప్రభువుగాను, సర్వభూతానాం సమస్త ప్రాణులకు, సుహృదం ప్రతిఫలము కోరక హితమునచ్చువానిగాను, మాం నన్ను, జ్ఞాత్వా ఎరిగిన మనుజుడు, శాంతిం శాంతిని, రుచ్ఛతి పొందుతున్నాడు. యజ్ఞముల యొక్కయు తపస్సుల యొక్కయు భోక్త అంటే ఫలములను అనుభవించువాడుగా, సమస్త లోకముల యొక్క ఈశ్వరుడు అంటే ప్రభువు శాసకుడుగా, సమస్త ప్రాణుల యొక్క హితకారిగా నన్ను ఎరిగినటువంటి మనుజుడు శాంతిని పొందుతున్నాడు. అనగా ఇక్కడ శాంతిని సాధించటం ఎట్లా, దుఃఖ నివృత్తి పరమశాంతి రూపం మోక్షం ఎట్లా కలుగుతుంది అనేటువంటి ప్రశ్నలకు ఇక్కడ సమాధానం చెప్పబడుతున్నది. ఎవడు భగవంతుని తెలుసుకున్నో అతడే శాంతిని పొందునని వచింపబడుతున్నది. అయితే ఆ భగవంతుడైనటువంటి వాడు వారి లక్షణములు కొన్ని మనం ఈ శ్లోకంలో తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాస యోగో నామ పంచమోధ్యాయః. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.